హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ఏపీ టెట్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా నలభై తొమ్మిదో ప్రశ్న చూడండి. పటాల సంకలనాన్ని ఈ విధంగా కూడా పిలుస్తారు. చూడండి, ఈ యొక్క పటాల సంకలనాన్ని ఏ విధంగా పిలుస్తారు అంటే ఆన్సర్ అట్లాస్. నెక్స్ట్ యాభై ప్రశ్న, పతన కోణము అనగా? చూడండి, పతన కోణము, పరావర్తన కోణము, పతన కోణము ఇవన్నీ మనకు తెలుస్తాయి కదా. పతన కోణము అనగా పతన కోణం అనగా భూ ఉపరితలాన్ని సూర్యుని కిరణాలు తాకే కోణాన్ని ఏమంటారంటే పతన కోణం అంటారు. భూ ఉపరితలాన్ని సూర్యుని కిరణాలు తాకే కోణాన్ని ఏమంటారంటే పర పతన కోణము. చూడండి, పతన కోణం. అదే రిఫ్లెక్ట్ అయితే పరావర్తన కోణం. నెక్స్ట్ యాభై ఒకటవ ప్రశ్న, భారతదేశంలో వ్యవసాయం తరువాత ఈ రంగంలో అత్యధిక మంది ఉపాధి పొందుతున్నారు. చూడండి, భారతదేశంలో నాటికి నేటికి అత్యధిక మంది ఉపాధి పొందేవారు ఏ రంగం అంటే వ్యవసాయ రంగం. స్వాతంత్రం వచ్చిన నాటికి కానీ ఇప్పుడు కానీ భారతదేశంలో అత్యధిక మంది ఉపాధి పొందుతున్న రంగం ఏది అంటే వ్యవసాయం. అయితే ఇక్కడ మనకు ప్రశ్న ఏమైనా అడగడం జరిగినది అంటే భారతదేశంలో వ్యవసాయం తర్వాత ఏ రంగంలో అత్యధిక మంది ఉపాధి పొందుతున్నారని చెప్పి మనకు అడగడం జరిగినది. సో ఆన్సర్ వస్త్ర పరిశ్రమ. నెక్స్ట్ యాభై రెండో ప్రశ్న, తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం ఏది? చూడండి, యాభై రెండో ప్రశ్న చూడండి, తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? తూర్పు కనుమల్లో చూడండి, గత సచివాలయ ఎగ్జామ్లో కూడా ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగినది. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది అంటే అరయకొండ. యాక్చువల్గా అరమ అంట అనుమాన్ ఇచ్చాడు, అరయకొండ. నెక్స్ట్ యాభై మూడో ప్రశ్న, అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు.
అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు చూడండి, జంతువుల పట్ల దయ కలిగి ఉండటం కరెక్ట్, అశోక ధర్మంలో ఇది ఒక సూత్రం. నెక్స్ట్, దేవుని పట్ల విధేయత కలిగి ఉండటం కరెక్టే. నెక్స్ట్, ఇతర మతాలను విమర్శించరాదు. ఈ యొక్క పాయింట్ మనకు ప్రత్యేకంగా మనకు అందులో చెప్పలేదు. రాజు సంక్షేమానికి కృషి చేయాలి. సో మన ఆన్సర్ చూసినట్లయితే ఈ యొక్క మూడు ఆప్షన్స్ ఏది? ఆప్షన్ టూ, ఆప్షన్ టూ తెలియజేస్తుంది. ఏంటంటే అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు ఏంటంటే జంతువుల పట్ల దయ కలిగి ఉండటం, దేవుని పట్ల విధేయత కలిగి ఉండటం, నెక్స్ట్ రాజు సంక్షేమానికి కృషి చేయాలి. ఈ మూడు కూడా మనకు ఈ యొక్క ప్రధాన సూత్రాల్లో ఉండడం జరిగినది. ఇతర మతాల గురించి అతను ప్రస్తావన లేదు. So answer option two. Next యాభై నాలుగో ప్రశ్న, అల్యూమినియం యొక్క ముడి ఖనిజం. చూడండి, అల్యూమినియం ఓర్ అడగడం జరిగినది. అల్యూమినియం యొక్క ముడి ఖనిజం ఏది? బాక్సైట్. చూడండి, అల్యూమినియం యొక్క ఓర్ ఏది అంటే bauxite, A L two O three two H two O, A L two O three two H two O. ఇదే మనకు రెండు రకాలు, red bauxite, white bauxite. Next అదే ఐరన్ ఓర్ అయితే మ్యాగ్నటైట్, హెమటైట్ ఇవి. అల్యూమినియం ఓర్ వచ్చేసరికి బాక్సైట్. అదే బొగ్గు, బొగ్గు యొక్క ముడి ఖనిజం ఏది అంటే ఆంథ్రసైట్, బిటుమినస్, లిగ్ మనకు లిగ్నైట్, ఇవన్నీ కూడా బొగ్గు యొక్క ముడి ఖనిజాలు. గుర్తుపెట్టుకోండి, అలా అడుగుతుంటాడు. ఇనుము ముడి ఖనిజాలు ఏవి అంటే హెమటైటు, మ్యాగ్నటైటు, సెడరైటు, పైరైట్. అల్యూమినియం యొక్క ముడి ఖనిజం అయితే బాక్సైట్. బొగ్గు అయితే ఆంథ్రసైట్, బిటుమినస్, లిగ్నైట్, పీట్, ఇవి బొగ్గు యొక్క ముడి ఖనిజాలు. సో తర్వాత ప్రశ్న మనం చూసినట్లయితే యాభై ఐదో ప్రశ్న, భారత రాజ్యాంగం ప్రకారం పని హక్కు ఏ ఆర్టికల్ సూచిస్తుంది? చూడండి, యాభై ఐదో ప్రశ్న, భారత రాజ్యాంగం ప్రకారము పని హక్కు గురించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆన్సర్, పని హక్కు గురించి తెలియజేయ ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ ఫార్టీ వన్. ఫార్టీ పంచాయతీల యొక్క బలోపేతం గురించి తెలియజేస్తుంది.
ఫార్టీ టూ స్త్రీ పని ప్రదేశంలో స్త్రీలకు ప్రత్యేక సదుపాయాల గురించి తెలియజేస్తుంది. ఫార్టీ త్రీ చిన్నతర పరిశ్రమలను ప్రోత్సహించడం, కుటీర పరిశ్రమలను ప్రోత్సహించడాన్ని గురించి తెలియజేస్తుంది. సో పని హక్కు గురించి తెలియజేయ ఆర్టికల్ ఏదంటే ఫార్టీ వన్. నెక్స్ట్ యాభై ఆరో ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య వయస్సు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య యొక్క వయస్సు ఆన్సర్ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. చూడండి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలందరికీ కూడా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ను కల్పించాలని చెప్పి మనకు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ యాభై ఏడో ప్రశ్న, పద కవితా పితామహుడు అనే బిరుదు గల వాగ్గేయకారుడు ఎవరు? పద కవితా పితామహుడు అనే బిరుదు గల వాగ్గేయకారుడు ఎవరు? ఆన్సర్ తాళ్ళపాక అన్నమాచార్యుడు. నెక్స్ట్ యాభై ఎనిమిదో ప్రశ్న, నిజమైన మతం వేదాలలో ఉంది అని నమ్మిన సంఘ సంస్కర్త ఎవరు? నిజమైన మతం వేదాల్లో ఉందని నమ్మిన సంఘ సంస్కర్త ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి. అందుకే ఆయన ఒక పిలుపును కూడా ఇవ్వడం జరిగింది, go back to Vedas, go back to Vedas అనే ఎవరు నినాదం ఇవ్వడం జరిగిందంటే స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, తెలుగులో వచ్చిన మొట్టమొదటి మూకీ చిత్రం ఏది? తెలుగులో వచ్చిన మొదటి మూకీ చిత్రం ఏదంటే భీష్మ ప్రతిజ్ఞ. నెక్స్ట్ త్రిరత్నాలలో సమ్యక్ చరిత్ర అనగా, ఇంతకీ త్రిరత్నాలు అనగా జైన మతానికి సంబంధించినవి. త్రి పీఠకాలు అనగా త్రిపీఠకాలు అనగా బౌద్ధ మతానికి చెందినవి. త్రిపీఠ త్రిపీఠకాలు అనగా శుద్ధ పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక. త్రిరత్నాలు అనగా సమ్యక్ వాక్కు, సమ్యక్ క్రియ, ఇవన్నీ కూడా త్రిరత్నాలకు సంబంధించింది, సమ్యక్ జ్ఞానం. సో ఇక్కడ వచ్చేసరికి సరి అయిన ప్రవర్తన, సమ్యక్ చరిత్ర అనగా సరి అయిన ప్రవర్తన. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much.